హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. veg spring rolls అండి. ఇలా veg spring rolls కనుక చేశారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఒక్క 5 నిమిషాల్లోనే ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ వెజ్ స్ప్రింగ్ రోల్స్లోకి మనం స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ కోసం వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకోవాలి. నేను క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిరపకాయల్ని ఇలా అయితే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ ఇవే కాదు, మీకు ఏవి నచ్చితే ఆ వెజిటేబుల్స్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా మంటను హై ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటే తొందరగా మెత్తబడతాయి. ఇలా అంతా కలుపుకుంటూ ఇవి కొంచెం సాఫ్ట్ అవ్వగానే ఇందులోకి ఒక spoon pizza sauce, half spoon soya sauce, half spoon మిరియాల పొడిని వేసుకోండి. ఇక్కడ మీరు పిజ్జా సాస్ ప్లేస్లో ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. నేను ఇందులోకి ఒక్క పావు స్పూన్ కారాన్ని మాత్రమే వేసుకుంటున్నాను. మనం మిరియాల పొడి సాస్ వేసుకున్నాం కాబట్టి ఆ కారమే సరిపోతుంది. కాబట్టి కొద్దిగా కారాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వెజ్ రోల్స్లోకి లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షీట్స్ కోసం మనం పిండిని కలుపుకుందాం. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పును వేసుకొని ఒకసారి ఈ పిండినంతా కలుపుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని ముందు పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనము ఒక కప్పు మైదా పిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకున్నాము. అంటే 2 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. ముందు ఒక కప్పు వాటర్ వేసుకొని పిండిని ఇలా ఉండలు లేకుండా ముందు ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా ఉండలు లేకుండా అయిన తర్వాత మళ్ళీ ఒక కప్పు వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
పిండి ఇలా లూజ్గా ఉండాలి పిండి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో చిన్న చిన్న ఉండలు ఏదైనా మిగిలిపోతాయి కాబట్టి ఒక్కసారి ఇలా వడగట్టుకోవాలి. ఇలా పిండిని వడగట్టుకుంటే చిన్న చిన్న ఉండలు ఏదైనా ఉంటే అవి పోతాయి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టుకొని వేడి చేసుకోండి. ప్యాన్ వేడెక్కగానే ఒక బ్రష్ తోటి ఇలా పిండినంతా ఒక ప్యాన్కి ఇలా పూయాలి. ఇలా బ్రష్ తోటి మొత్తం ప్యాన్కి అంతా స్ప్రెడ్ చేసి మనకు కొంచెం ఇది పైన ఆరిపోయిన తర్వాత కొద్దిగా లేసినట్టుగా అవుతుందండి సైడ్లకి. అప్పుడు మెల్లిగా పైకి లేపితే మనకు షీట్స్ అయితే రెడీ అయిపోతాయి. లేదు అనుకుంటే మీరు ఒక్క గరిటె పిండిని వేసేసి ఇలా ప్యాన్ ఇలా తిప్పారనుకోండి, అలా అయినా మనకు దోశలాగా వస్తుంది. కాకపోతే కొంచెం మనకు షీట్స్ కొద్దిగా లావుగా వస్తాయి. ఇలా బ్రష్ తోటి అనుకున్నారనుకోండి షీట్స్ సన్నగా వస్తాయి. ఇలా తీసుకుంటే మనకు షీట్స్ అయితే రెడీ అయిపోతాయి. మనకి ఇవి ఎక్కువగా కాలాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా వైట్ కలర్లోనే మనకు సాఫ్ట్గానే ఉండాలి ఇవి. ఇలా అంటించుకున్న తర్వాత జస్ట్ పైన తడి ఆరిపోగానే మనకు పైకి లేసి వస్తాయి. అప్పుడు తీసుకోవాలి. నేను చిన్న సైజులోనే షీట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. మీ దగ్గర పెద్ద ప్యాన్ ఉన్నట్టయితే పెద్ద షీట్స్ చేసుకొని అందులో సగానికి కట్ చేసుకొని రోల్స్ని అయితే చేసుకోవచ్చు. ఇలా అన్ని షీట్స్ని ప్రిపేర్ చేశాక ఇలా ఒక్కో దానిపైన ఒకటి వేస్తే అతుక్కుంటాయి కాబట్టి ఇలా పొడి పిండి వేసుకుంటూ వేసుకోండి. చూడండి, మనకు షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇది స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత కర్రీ బయటకి రాకుండా అతికించడానికి ఇలా ఒక స్పూన్ మైదా పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా తడుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న షీట్స్లోకి స్టఫింగ్ పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చుట్టుకొని మైదా పిండిని ఇలా అంటిస్తే మనకి ఈ రోల్స్ అతుక్కుపోతాయి, కర్రీ బయటకి రాకుండా ఉంటుంది. ఈ విధంగా మధ్యలో ఇలా రెండు వైపులా మనం తడిపి పెట్టుకున్న మైదా పిండిని అంటించి కర్రీ బయటకి రాకుండా ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా కర్రీ కొద్దిగా ఒక స్పూన్ కర్రీని అయితే పెట్టుకొని ఈ విధంగా రోల్ చేసి మైదా పిండిని అంటిస్తే అతుక్కుపోతాయి. ఈ విధంగా అయితే మనం రోల్స్ని ఈ విధంగా అతికించుకొని అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇదే విధంగా మనం అన్ని రోల్స్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, నేనైతే రోల్స్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసి, ఆయిల్ వేడెక్కగానే మనం ప్రిపేర్ చేసుకున్న రోల్స్ని ఇలా ప్యాన్లో పట్టినన్ని వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపున టర్న్ చేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకోండి, పక్కకు తీసుకోవాలి. ఇలా మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఈ రోల్స్ని కాల్చుకోవాలి. ఇలా ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, నేనైతే అన్నింటినీ ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టాను. నా veg spring rolls అయితే రెడీ అయిపోయాయి. చూడండి, మీకు కట్ చేసి చూపిస్తాను. ఇలా వెజిటేబుల్స్ తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వద్దు అనకుండా ఇంకొకటి కావాలి అని మరీ తింటారు. మా పిల్లలైతే ఒక్క 5 నిమిషాల్లోనే ప్లేట్ ఖాళీ చేసేసారు. చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.